Nigha Telugu టీవీకి స్వాగతం. ఆదివారం లాలాపేటలో A I skill Surat factory sale ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా గుంటూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ లేళ్ళ అప్పిరెడ్డి, జబర్దస్త్ కామెడీ యాక్టర్ రాజమౌళి, స్థానిక కార్పొరేటర్ చిష్టి హాజరయ్యారు. కార్యక్రమం సందర్భంగా మీడియాతో మాట్లాడిన నిర్వాహకులు మాట్లాడుతూ, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, design saris, cotton saris, printed saris అన్ని ఇంతవరకు ఎక్కడా చూడని biggest wholesale collection, complete new stock, కొత్త డిజైన్స్ అందుబాటులో ఉన్నాయని అన్నారు. అదేవిధంగా బిజినెస్ చేసుకునే వారికి ప్రత్యేక ఆఫర్ గా ఒక ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తీసుకొస్తే లోన్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంటుందని, ఎవరైనా వచ్చి హోల్సేల్ రేట్లకు బిజినెస్ ప్రారంభించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో A I skill Surat factory sale సిబ్బంది మరియు స్థానిక అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. ఈరోజు మన గుంటూరు జిల్లా లాలాపేటలో A I Surat factory sales first time నేను ఇక్కడికి రావడం, ఈరోజు ఓపెనింగ్ అయింది. అసలు మామూలుగా అండి, ఎస్పెషల్లీ స్త్రీలకు, ఆడవాళ్ళకి సంబంధించినటువంటి వస్త్రాలయం, వారికి కావలసినటువంటి ఫ్యాషన్ డిజైన్స్ మొత్తం ఎవ్రీథింగ్ హోల్సేల్ రేట్లో చాలా అద్భుతంగా ఉంది. ఒక విషయం చెప్పదలుచుకున్నా నేను. ఫస్ట్ టైం నేను ఇంతవరకు ఎన్నో షాపింగ్ మాల్లో ఓపెనింగ్కి వెళ్ళాను, ప్లస్ విజిట్ చేశాను, చూశాను. కానీ కని విని ఎరగని తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఇంతవరకు నేను వినలేదు ఇలాంటి విషయం. పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ తెస్తే బ్యాంక్ లోను ఐదు వేల నుండి పైకి ఇక వాళ్లే లోన్ ఇప్పించి, అంటే ఈ షాపింగ్ మాల్లోనే వాళ్లకు వ్యాపారం చేసుకునేటువంటి సులువైనటువంటి లోన్ ఇప్పించి వాళ్లకు ఆధారం ఆదరిపోయేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మన ఈ ఏఐ సూరత్ ఫ్యాక్టరీ సేల్స్ వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి ఇంతవరకు నేను కని విని ఎరగలేదు ఇట్లాంటి గొప్ప అవకాశం. మనకు కావాల్సిన ప్రతి వస్త్రాలయం ఇక్కడికి వస్తే మనకు అన్ని హోల్సేల్లో దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి చాలా రీజనబుల్ రేట్లో, చాలా అద్భుతమైనటువంటి రీజనబుల్ రేట్లో ఉన్నాయని మామూలు లేవు. సారీస్ కూడా సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేసి మీ ఇంటిల్లి పాది కావాల్సినటువంటి, అంటే స్త్రీలకు కావాల్సినటువంటి వస్త్రాలను కొనుక్కొని మహాలక్ష్మిలాగా మీరు అందరూ హాయిగా ఆనందంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో చెప్తా ఉన్నా.
ఈరోజు మంచి వాతావరణం. గుంటూరు పన్నెండవ డివిజన్లో ఏఐ ఫ్యాషన్ సూరత్ అని చెప్పేసి సూరత్ ఫ్యాషన్స్ వాళ్ళు షోరూమ్ అనేది ఓపెనింగ్ చేయడం జరిగింది. దాంతోపాటు హైదరాబాద్, తెలంగాణ మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వంలో కూడా మంచి ప్రజలకు మంచి నాణ్యమైన వస్తువులు అతి తక్కువ ధరలకి అందించాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడ ఈ ఈ షోరూమ్ యాజమాన్యం మంచి డిజైన్ కలర్ఫుల్, అలాగే క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తూ, దేనికంటే మేము జెంట్స్ అయిపోయాం, లేడీస్ అయితే ఒంటి మీద పెట్టుకుని అసలు యాక్చువల్గా అయితే హీరోయిన్లలో సెలబ్రిటీలు రావాలా. అలాగే మా జబర్దస్త్ సోదరులు మన ఆ, ఈయన కూడా వచ్చారు, రాజమౌళి గారు కూడా వచ్చారు. చాలా చక్కగా ఆయన కలిసి చాలా సంతోషం అయింది. అలాగే ఇది మన వన్ టౌన్లో.
అన్నా కూర్చోండి కూర్చోండి. అందరికీ నమస్తే. ఏ సిల్క్ షాపింగ్ మాల్ తరఫున అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సూరత్ ఫ్యాక్టరీ సేల్ అనేది మేము ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ రోజు గొప్ప ప్రారంభోత్సవం చేస్తున్నాం. ఈ ప్రారంభోత్సవానికి ఇచ్చేసిన గౌరవనీయులు జబర్దస్త్ రాజమౌళి గారికి మా ధన్యవాదాలు. అట్లానే మా వార్డు కార్పొరేటర్ గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా దగ్గరికి వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించి మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మేము ముఖ్యంగా ఈ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే, సూరత్ ఫ్యాక్టరీ సేల్ అని చిన్న చిన్న వ్యాపారం చేసుకుని, ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే అక్కలు చెల్లెల కోసం ఈ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. మీరు ఎక్కువ పెట్టుబడి అక్కర్లేదు, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలతో వ్యాపారం చేసుకోండి. మీరు ఇంటి దగ్గర, మీ దగ్గర డబ్బులు లేవంటే కనుక మీరు ఆధార్ కార్డు, పాన్ కార్డుతో మా దగ్గరికి రండి. మీకు లోన్ ఎలిజిబిలిటీ మేమే ఇప్పించి మీకు సరుకిస్తాము. మీరు వ్యాపారం చేసుకుని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఏ షాపింగ్ మాల్ ఎక్కడో కాదు, ఏ factory sale Lalapet old bus stand Venkateswara Swamy గుడి దగ్గర ఓం షిరిడి శారీ మందిర్ పక్కనే ఉంటుంది. అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.